హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ మళ్ళీ మళ్ళీ ఒక అప్డేట్ వస్తుందండి. అదేంటంటే after June seventeen you won't, అంటే జూన్ పదిహేడో తారీఖు తర్వాత మీరు చేసుకోలేరు అని చెప్పి, అది మీ యొక్క వీసాని ఇల్లీగల్ నుంచి లీగల్ స్టేటస్గా మార్చుకోవడానికి ఇది మనకి గవర్నమెంట్ ఇచ్చిన అవకాశం. ఆ జూన్ పదిహేడు తర్వాత మీరు మార్చుకోలేరు అని చెప్పి అప్డేట్ కంటిన్యూ వస్తుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఒక దొంగ పోలీస్ అండి. ఒక పోలీసు అంటే దొంగ పోలీసు, ఒక దొంగ వ్యక్తి పోలీసుగా నటించి పన్నెండు మంది దగ్గర డబ్బులు కొట్టేశాడు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఈ ఒక ఈ డెలివరీ బాయ్ ఉంటాడు కదా, డెలివరీ బాయ్ని తైమా తైమా ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు కలిసి అతన్ని ఆపేసి అతని దగ్గర సెల్ ఫోను, ఈ హెడ్ ఫోన్స్ మొత్తాన్ని దొంగతనం చేశారంట. నెక్స్ట్ డిప్యూటీ మినిస్టర్ గారు డిప్యూటీ మినిస్టర్ గారు డిఫెన్స్ మినిస్టర్ గారు జైల్లో తనిఖీలు చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోయారు. బయట దొరకని వస్తువులు కూడా జైల్లో దొరుకుతున్నాయి. ఏంటి ఆయుధాలు, ఈ సెల్ ఫోన్లు, వాడి ఛార్జర్లు, డ్రగ్స్ బయట దొరకని కూడా జైల్లో దొరుకుతున్నాయి ఏంటండి. వాళ్ళు ఆశ్చర్యపోయారు, మాకే దొరకట్లేదు బాబు ఇన్ని వస్తువులు వీళ్ళకి ఎక్కడ దొరుకుతున్నాయని చెప్పి. జైల్లో ఇన్ని వస్తువులు ఉన్నాయంట. సో నెక్స్ట్ డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఫోన్ యూజ్ చేస్తే అటువంటి వారికి మూడు వందల దినాలు ఫైన్ వేస్తున్నారు. ఓకే, డ్రైవ్ చేస్తూ ఫోన్ ఫోన్ యూజ్ చేస్తే మూడు వందల దినాలు fine. Next fifth ring road దగ్గర యాక్సిడెంట్ అయింది. ఒక కేరళ వ్యక్తి, జోసెఫ్ అనే కేరళ వ్యక్తి పాపం తన చదువు విషయానికి వెళ్తాం. చదువు విషయానికి వెళ్తే విజిట్ వీసా వారికి హజ్కి మక్కాకి అనుమతి లేదని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. నెక్స్ట్ ఒక సౌదీలో ఒక హోటల్లో ఫుడ్ పాయిజన్ అయింది. అయితే ఈ ఈ కేసు కాస్త కోర్టు వరకు వెళ్తే ఈ చెకింగ్ చేసిన అధికారులు మాత్రం ఈ ఈ ప్రూఫ్స్ని తారుమారు చేసే ప్రయత్నం చేశారు. ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో తారుమారు చేయడానికి ప్రయత్నించారో వారిపై చర్యలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ సౌదీ వర్కర్స్, సౌదీలో పనిచేసే expert workers part time job చేసుకోవచ్చు, కానీ ఎక్కడ పార్ట్ టైం చేసినా వంద రోజులు మాత్రమే, వంద రోజులు మించి పార్ట్ టైం జాబ్ చేయకూడదని చెప్పి ఒక అంటే పార్ట్ టైం జాబ్ చేసుకునే ఒక బిల్ని బిల్ని ఆమోదించింది సౌదీ గవర్నమెంట్. నెక్స్ట్ రెండు వందల పైగా రెండు వందల పైగా సౌదీ కౌన్సిల్కి ఎవరైతే సర్టిఫికేట్, ఇంజనీరింగ్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేశారో అవన్నీ ఫేక్ అని తెలిసిందండి. వారిపై చర్యలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఒక సౌదీ వ్యక్తి కావాలని వేరే సౌదీ వ్యక్తిని కారుతో గుద్దాడు. అయితే ఆ కారుతో గుద్దిన వ్యక్తి ఎవరైతే ఎవరైతే గుద్దాడో ఆ వ్యక్తి పాపం చనిపోయాడండి. సో అయితే గుద్దిన వ్యక్తికి మాత్రం మరణశిక్ష విధించారు, డెత్ పెనాల్టీ అనమాట. సో యుఏ విషయానికి వెళ్తే యుఏ విషయానికి వెళ్తే ఒక మిత్రుడికి డ్రైవింగ్ జాబ్లకు ఇబ్బంది పడుతున్నాడు. డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసి జాబ్ ఉంటే తెలియజేయండి. నెక్స్ట్ ఈ డిగ్రీ ఉంటేనే దుబాయ్కి ఒక మెసేజ్ వాట్సాప్లో చక్కర్లు కొడుతుందండి, డిగ్రీ ఉంటేనే దుబాయ్కి అని చెప్పి. మరి ఈ న్యూస్ ఒరిజినల్ ఫేక్ అనేది తెలియరాలేదు. సో డిగ్రీ ఉంటేనే మాత్రమే దుబాయ్కి, ఎందుకంటే ఈ మధ్యన ఈ రంజాన్ టైంలో చాలామంది భారీ మొత్తంలో దుబాయ్కి విజిట్లో వచ్చారు. ఈ నేపాల్ వాళ్ళు కానీ, బంగ్లాదేశ్ వాళ్ళు కానీ, ఇతర ఇతర దేశస్తులు భారీగా వచ్చారు. అయితే చాలామంది ఎగ్జిట్ అవ్వట్లేదు, అందరూ అక్రమ నివాసితులుగా కలివేలు అయిపోతున్నారు. సో బంగ్లాదేశ్ వాళ్ళు అయితే కొందరు భిక్షాటన చేస్తున్నారు, కొందరు అయితే నేరాలు చేస్తున్నారు. ఇలాంటి ఇలాంటి ఎక్కువ కేసులు ఫైల్ అవుతున్నాయి అనమాట దుబాయ్లో. Okay, next super star Rajinikanth గారికి గోల్డెన్ వీసా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ నిన్న మనం చెప్పుకున్నాం కదండి, విజిట్ వీసా వాళ్ళకి రూల్స్ అప్డేట్ అయ్యాయి. మూడు వందల dirhams cash, return ticket, stay of proof కావాలని చెప్పి. అయితే కేరళలో ఇరవై మందిని ఆపేశారంట ఈ ఈ రీజన్ చేత. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే డైట్ సర్వీస్ చేసేవారికి, సో డైట్ సర్వీస్ చేసేవాళ్ళు జాగ్రత్త. అంటే వెయిట్ లాస్ అవడానికి డైట్ సర్వీస్ చేస్తారు కదా, ఇటువంటి ఇటువంటి వాళ్ళు కొందరు ఏం చేశారంటే వాళ్ళు ఇచ్చిన న్యూట్రిషన్ ప్రొడక్ట్ ఎక్స్పైర్ అయిపోయింది ఇచ్చారంటండి. కొందరు వ్యక్తులకి అనారోగ్యం వచ్చింది, సో ఆరోగ్యం పాడైపోయింది. అటువంటి వాళ్ళ మిత్రులు జాగ్రత్త. డైట్ సర్వీస్ చేసేవారికి టూ ఇయర్స్ జైలు శిక్ష, మూడు వేల. నెక్స్ట్ సోహర్లోని రుస్తాక్లోని టెంపరేచరు నలభై డిగ్రీలు దాటిందంటండి. నెక్స్ట్ హల్ బతీనియా గవర్నరేట్లో హల్ బతానియా గవర్నరేట్లో ఒక మహిళ ఎక్స్పర్ట్ ఏషియన్ మహిళ వద్దగా పదివేల రియల్లు తన యొక్క బ్యాంక్ నుంచి కొట్టేశారు. ఎలాగంటే ఒక ఏషియన్ మహిళకి బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మేము ఏటీఎం కార్డు అప్డేట్ చేయాలని చెప్పి ఫోన్ చేశారంట. ఈమె ఏం చేసిందంటే ఓటీపీ చెప్పేసింది. ఓటీపీ చెప్పేగానే తన యొక్క అకౌంట్ నుండి పదివేల రియల్ మిస్ అయిపోయాయంటండి. సో ఈ మరి ఎప్పటికప్పుడు అందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, అయినా కూడా ఈమెకి అవేర్నెస్ లేక పది. నెక్స్ట్ ఇరవై నాలుగో తారీఖున ఎన్టీఆర్ ట్రస్ట్ వారు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారని చెప్పాను కదా. చాలా చాలామంది మిత్రులు బ్లడ్ డొనేట్ చేసి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు రష్యన్ పర్యటన ముగించుకుని విజయవంతంగా తిరిగి వచ్చారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మీరు బహ్రెయిన్ వెళ్తున్నారా, బహ్రెయిన్కి మీరు జాబ్ నిమిత్తం వెళ్తున్నారా, మీరు వెళ్తున్న జాబు వెళ్తున్న కంపెనీ స్పెషల్లీ కంపెనీ ఎలాంటి చెక్ చేసుకోండి. చాలామంది మిత్రులకి ఈ కంపెనీల్లో శాలరీలు రాక చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. కొన్ని కంపెనీలు రెండు నెలలు, కొన్ని మూడు నెలలు, ఐదు నెలలు కూడా జీతాలు ఇవ్వట్లేదంటండి. సో చాలామంది మిత్రులు ఎవరైతే గల్ఫ్ వెళ్తున్నారో, స్పెషల్లీ బహ్రెయిన్ వెళ్తున్నారో, మీరు వెళ్ళే కంపెనీని ఎంక్వైరీ చేసుకుని వెళ్ళండి. సరైన శాలరీ ఇస్తుందా లేదా, టైం టు టైం శాలరీ ఇస్తుందా లేదా కొంచెం ఎంక్వైరీ చేసుకోండి. లేదా నన్ను మీరు వీడియోస్ కింద కామెంట్ పెట్టినా నేను ఛానల్లో అడుగుతాను. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్తాం. ఖతర్ విషయానికి వెళ్తే దోహా ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల వద్ద భారీ మొత్తంలో నార్కోటిక్ పిల్స్ని పట్టుకున్నారు. Next Hamad international airport Hamad international airport రెండు వేల ఇరవై మూడులో యాభై మిలియన్ యాభై మిలియన్ ప్యాసింజర్ల మార్కు దాటిందండి. అహ్మద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గుండా యాభై మిలియన్ మంది ట్రావెల్ చేశారు. నెక్స్ట్ లెఫ్ట్ లైన్ హైవేలో లెఫ్ట్ లైన్ హైవేలో లిమోజిన్స్ కానీ, ట్యాక్సీస్ కానీ, బస్సెస్ కానీ నడపకూడదని చెప్పి ట్రాఫిక్ మురుగు గారు ఒక అప్డేట్ జారీ చేశారు. గుర్తుపెట్టుకోండి, లెఫ్ట్ లైన్ హైవేలో హైవేలో లెఫ్ట్ లైన్లో లిమోజిన్స్ కానీ, ట్యాక్సీస్ కానీ, బస్సెస్ కానీ నడపకూడదని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారు ట్రాఫిక్ మురుగు వారు. జాగ్రత్త. ఓకే గైజ్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.